అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తిరుమలలో శనివారం పూజ అనేది వెంకటేశ్వర స్వామిని పూజించే సాంప్రదాయం. ముఖ్యంగా పురటాసి మాసంలోని దీనిని చేస్తారు. ఈ పూజలో భాగంగా ఇంట్లో పిండి దీపం వెలిగించడం, స్వామికి నైవేద్యాలు సమర్పించడం వంటివి చేస్తారు. శనివారం చాలామందికి ఎంతో ప్రత్యేకమైన రోజు. శని బాధల నుంచి ఉపశమనం కోసం, ఆపదల నుంచి గట్టెక్కడానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని అందరూ విశేషంగా పూజిస్తారు. అసలు శనివారం శ్రీనివాసుని ఎలా పూజిస్తే ఆపదల నుంచి బయటపడతారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పూజలో భాగంగా 7 శనివారాలు ఉపవాసం ఉండి లేదా ప్రత్యేక పూజలు చేయడం ద్వారా కోరికలు నెరవేరుతాయని నమ్మకం. జీవితంలో కొండంత కష్టం వచ్చినప్పుడు 7 శనివారాల వ్రతం చేస్తే కొండలరాయుడు అనుగ్రహించి కొండంత కష్టాన్ని కూడా తొలగిస్తాడని భక్తుల విశ్వాసం. ఈ వ్రతం స్త్రీ పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు. శనివారం వ్రతం 7 వారాల పాటు నిరాటకంగా చేయాల్సి ఉంటుంది. ఆడవాళ్లకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆ వారం విడిచిపెట్టి ఇంకో వారం చేయవచ్చు. ఈ మినహాయింపు స్త్రీలకు మాత్రమే. పురుషులు ఒకసారి వ్రతంని మొదలు పెడితే అంతరాయం లేకుండా 7 వారాల పాటు చేయాల్సి ఉంటుంది. ఈ పూజలో పిండితో దీపం చేసి వెలిగించడం ఒక ప్రత్యేక ఆచారం. ఇది అప్పుల బాధలను దూరం చేస్తుందని చెబుతారు. ఇంట్లో పిండి దీపం వెలిగించి స్వామికి నైవేద్యాలు సమర్పించి పాటలు పాడుతూ ఈ పూజను చేస్తారు. ముఖ్యంగా పురటాసి మాసంలో ఈ శనివారం పూజలకు ప్రాముఖ్యత ఎక్కువ. ఈ పూజ వల్ల కుటుంబాలు నిలబడతాయని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని విశ్వసిస్తారు. వెంకటేశ్వర సప్త శనివార వ్రతం అంటే శనేశ్వర వ్రతం అంటారు, లేదా వెంకటేశ్వర వ్రతం అంటారు. అసలు ఈ రెండింటికి సంబంధం ఏమిటంటే, సాధారణంగా శనీశ్వరుడు చాలా కఠినంగా మన కర్మ కొద్దీ ఆయన చేయాల్సిన డ్యూటీ ఆయన చేసే రకం. కానీ వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ తల్లి సమస్త లోకానికి తల్లిదండ్రి లాంటి వారు. కరుణార్థ హృదయాలు వాళ్ళ దగ్గర ఈ శనీశ్వరుణ్ణి కూర్చోబెట్టి అప్పుడు పూజ చేశామంటే, శనీశ్వర నీవు మమ్మల్ని బాధ పెడుతున్నావు, చూస్తున్నావు కదా, కానీ నేను మిమ్మల్ని వెంకటేశ్వర స్వామి స్వరూపంగా ఆరాధిస్తున్నాను అని పూజ చేస్తే శనీశ్వరుడు కరిగిపోయి వెంకటేశ్వరుని కనుసన్నల్లో ఉంటాడని నమ్మకం. అంటే కఠినంగా కనిపించే శనీశ్వరుణ్ణి మనం వెంకటేశ్వర స్వరూపంగా చూడగలిగితే వెంటనే కరిగిపోతాడంతే. సాధారణంగా ఈ వ్రతాన్ని చేసి లబ్ధి పొందిన కుటుంబాలు లక్షల్లో ఉన్నాయని చెబుతుంటారు. ఈ వ్రతాన్ని ఏ కులమతాలకు అతీతంగా పిల్లలు, పెద్దలు, పురుషులు, స్త్రీలు అనే తేడా లేకుండా ఎవరైనా చేయవచ్చు. కొంతమంది ప్రదోష వేళ అంటే సాయంత్రం వేళ చేస్తారు. ఎలాగైనా చేయొచ్చు, కానీ పొద్దున చేస్తే మంచిది. వీలైనంత వరకు భార్యాభర్తలిద్దరూ కలిసి చేసేలా చూసుకోండి. పిల్లలు కూడా ఇంట్లో ఉంటే అందరూ కలిసి కుటుంబ సమేతంగా చేస్తే మహా మంచిది. ఈ వ్రతాన్ని 7 శనివారాలు చేయాలి. శనివారం ఉదయం లేచి తలంటు స్నానం చేసి అప్పుడు పూజ ప్రారంభించాలి. పూజా మందిరం శుభ్రం చేసి శ్రీనివాసుని పటం కానీ విగ్రహాన్ని కానీ అలంకరించి పీట ఏర్పాటు చేసి దానిపై ముగ్గు పెట్టి ఒక తెల్లటి బట్ట కప్పండి. దానిపై ఒక కలశాన్ని ఏర్పాటు చేయండి. ఈ రోజు నుంచి 7 శనివారాల వ్రతం ప్రారంభిస్తున్నానని సంకల్పం చెప్పుకోవాలి. ఇక ఉపవాసం అనేది మీ ఇష్టాయిష్టాలపై ఆధారపడి ఉంటుంది. కానీ మనసు లగ్నం చేయాలి. వ్రతం చేసిన రోజు బ్రహ్మచర్యం పాటించాలి. మనకున్న కోరిక మేర ఆ వస్తువును వ్రతం చేసే 7 వారాల స్వామి వారి వద్ద ఉంచుతారు. వడ్డీ కాసుల వానికి వ్రతం మొదలుపెట్టిన రోజు మొదటి రోజే ఒక పసుపు వస్త్రంలో 11 రూపాయలు దక్షిణ ముడుపు పెట్టి మూట కట్టి శ్రీనివాసుని పటం ముందు ఉంచి మనకు వచ్చిన కష్టాన్ని తీరిస్తే తిరుమలకు దర్శనంగా వస్తామని మొక్కుకోవాలి. మొదట పిండి ప్రమిదలో 7 వత్తులు వేసి ఆవు నెయ్యితో వెంకటేశ్వర స్వామి ఎదుట దీపారాధన చేసి నమస్కరించుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి వారిని అష్టోత్తర శతనామాలతో అర్పించాలి. నిశ్చలమైన మనసుతో గోవిందనామాలు చదువుకోవాలి. అనంతరం వెంకటేశ్వర స్వామి వారికి కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలు సమర్పించి నీరాజనం ఇవ్వాలి. అనంతరం వీలైనంత మందికి భోజనం పెట్టి తాంబూలం ఇవ్వాలి. 7 కొండల వాడికి పూజలో పిండి దీపానికి విశిష్టమైన స్థానం ఉంది. తిరుమల శ్రీనివాసునికి దర్శనానికి వెళ్ళి వచ్చిన వారు కూడా తమ ఇంట్లో పిండి దీపం పెట్టుకోవడం సాంప్రదాయంగా భావించి తెలుగువారి కుటుంబాల్లో ఎన్నో ఉన్నాయి. పిండి దీపం కోసం ముందు రోజు రాత్రి పావుసేరు బియ్యాన్ని మడిగా నీటిలో నానబెట్టి ఉంచుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే నానబెట్టిన బియ్యాన్ని వడకట్టి ఆ బియ్యంతో బియ్యం పిండి తయారు చేసుకోవాలి. బియ్యం పిండిలో కొంచెం ఆవు నెయ్యి, బెల్లం వేసుకొని పిండి ప్రమిదల్లో తయారు చేసుకోవాలి. 7 కొండల వాడికి పిండి ప్రమిదల్లో 7 వత్తులు వేసి ఆవు నెయ్యితో వెంకటేశ్వర స్వామి ఎదుట దీపారాధన చేసి నమస్కరించుకోవాలి. అనంతరం వెంకటేశ్వర సప్త శనివార వ్రతం చదవాలి. వెంకటేశ్వర స్వామిని అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. గోవిందనామాలు చదువుకోవాలి. స్వామివారికి కొబ్బరికాయ కొట్టి శక్తి కొలది నైవేద్యాలు సమర్పించి నీరాజనాలు ఇవ్వాలి. ఆడవాళ్లకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ వారం విడిచిపెట్టి మరో వారం వ్రతం చేయొచ్చు. ఒకవేళ మగవారు ప్రారంభిస్తే 7 వారాలు వరుసగా చేయాల్సి ఉంటుంది. వ్రతం చేసేవారు తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. వ్రతం చేసేవారు శనివారం రోజు తినే ఆహారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె వాడకూడదు. పూర్తిగా నెయ్యితో తయారు చేసిన ఆహార పదార్థాలనే భుజించాలి. మధ్యాహ్నం ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రి ఫలహారం తీసుకోవచ్చు. మద్యం, మాంసాలు తీసుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా నియమ నిష్టలతో 7 శనివారాలు పూజ చేసిన అనంతరం ఆ 7 కొండల వాని దయతో మన కష్టాలన్నీ కొండెక్కిపోతాయి. అప్పుడు మొదటి రోజు దేవుని ముందు ఉంచిన ముడుపు మూటను తీసుకొని తిరుమల వెళ్ళి వెంకన్న దర్శనం చేసుకుంటే వ్రతం సమాప్తం అవుతుంది. వ్రతం 7 వారాలు పూర్తయ్యాక తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటే అప్పుడు వ్రతం పరిపూర్ణమైనట్లు అని గుర్తుంచుకోండి. ఒకవేళ తిరుమల వెళ్ళలేకపోతే మీ ఇంట్లో దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. మరో ముఖ్యమైన వ్రత నియమం ఏమిటంటే, వ్రతం పూర్తయిన వెంటనే ఆ రోజు మీకు తోచిన దాంట్లో ఎంతో కొంతమందికి భోజనం పెట్టడం చాలా మంచిది. 7 శనివారాల వ్రతం నియమ నిష్టమలతో ఆచరిస్తే సకల గ్రహ దోషాలు పోయి అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లోని సమస్యలు, అప్పుల బాధలు పోతాయని పెద్దలు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం.